హాయ్ హాయ్ అండి. నవ్వడం ఓ యోగం, నవ్వించడం ఓ భోగం, నవ్వకపోవడం ఓ రోగం అన్నారు ఓ కవి. నవ్వు నవ్వించు, నవ్వుతూనే ఉండు, నవ్విస్తూనే ఉండు. జీవితంలో ప్రతి మనిషికి నవ్వు అనేటువంటిది చాలా ప్రధానమైనది, ముఖ్యమైనది. దీని వలన ఎన్నో ప్రయోజనాలున్నాయి. అందుకు నవ్వు యొక్క ప్రాధాన్యతను తెలిపే కొన్ని విషయాలను తెలుసుకుందామా? మీరు ఉపాధ్యాయులైతే నవ్వుతూ తరగతిలో ప్రవేశిస్తే పిల్లల ముఖంపైన చిరునవ్వును చూస్తారు. మీరు వైద్యులైతే రోగికి నవ్వుతూ చికిత్స చేస్తే అప్పుడు రోగి యొక్క విశ్వాసం రెట్టింపవుతుంది. మీరు గృహిణి అయితే ఇంటి పనులన్నీ నవ్వుతూ చేస్తే ఆపై మొత్తం కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. మీరు ఇంటి పెద్ద అయితే సాయంత్రం నవ్వుతూ ఇంట్లోకి ప్రవేశిస్తే మొత్తం కుటుంబంలో ఆనంద వాతావరణం ఏర్పడుతుంది. మీరు ఓ వ్యాపారవేత్త అయితే సంతోషంగా కంపెనీలోకి ప్రవేశిస్తే ఉద్యోగులందరి మనస్సు యొక్క ఒత్తిడి తగ్గుతుంది కదా. నిజమే కదా? నవ్వుకు ఇంత ప్రాముఖ్యత ఉంది కాబట్టే నవ్వుతూ ఉండాలి, నవ్విస్తూ ఉండాలి. నవ్వులోనే ఆనందం, నవ్వే ఆనందం. బాగుంది కదా? ఇలా మనం కూడా తప్పకుండా చేద్దాం. ఏమంటారు?